నమస్తే, నేను Roja. Welcome to special debate. జమిలి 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 అనుకున్నట్టుగానే జెట్ స్పీడ్తో జమిలి బిల్లు వచ్చేసింది. ఇక జగడమేనంటున్నాయి విపక్షాలు. జయభేరి తప్పదంటోంది నరేంద్రుడి సర్కార్. యావత్ భారతావని ఉత్కంఠగా ఎదురు చూస్తున్న వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుకు సంబంధించి కీలక అడుగు పడింది. జేపీసీకి జమిలి బిల్లు వెళ్ళింది. ఇంతకీ మెజారిటీ లేకున్నా ఎన్డీఏ ఎందుకు ప్రయత్నిస్తోంది? బీజేపీది వ్యూహమా తప్పిదమా? తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటి? జమిలి టెన్షన్ పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. పక్కా ప్లాన్ వర్కౌట్ అవుతోంది. కమలనాథులు ఊహించిందే జరిగింది. ఎట్టకేలకు జమిలి బిల్లు పార్లమెంటు ముందుకొచ్చింది. ఒకే దేశం ఒకే ఎన్నికపై తగ్గేదేలే అంటోంది ఎన్డీఏ సర్కార్. జమిలి ఎన్నికల సవరణ బిల్లులను లోక్సభలో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రవేశపెట్టారు. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొచ్చారు. జమిలి ఎన్నికల నిర్వహణ అంశం కొత్తదేం కాదన్నారు అర్జున్ రామ్ మేఘ్వాల్. నాటకీయ పరిణామాల మధ్య జేపీసీకి పంపేందుకు జమిలి ఎన్నికల సవరణ బిల్లుపై లోక్సభలో ఓటింగ్ జరిగింది. కొత్త పార్లమెంటు భవనంలో తొలిసారిగా హైబ్రిడ్ విధానంలో ఓటింగ్ ప్రక్రియ నిర్వహించారు. కొందరు ఎంపీలు ఎలక్ట్రానిక్ విధానంలో ఓటేశారు. మరికొందరు బ్యాలెట్లో తమ అభిప్రాయాలను వెల్లడించారు. జమిలి బిల్లుకు అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది మంది ఎంపీలు ఓటేశారు. వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది ఓట్లొచ్చాయి. జమిలి బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. ఖచ్చితంగా జమిలి బిల్లు ఆమోదం పొందుతుందని కమలనాథులు ధీమా వ్యక్తం చేస్తుంటే జమిలి బిల్లుకు బ్రేకులు తప్పవంటున్నారు కాంగ్రెస్ లీడర్లు. జేపీసీ ఏం చేయబోతుందనే దానికంటే ముందు అసలు one nation one election bill పార్లమెంట్లో పాస్ అవుతుందా అనేది ఉత్కంఠగా మారింది. ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై రెండు మంది సభ్యులున్నారు. అందులో ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు మంది, ఇండీ కూటమికి రెండు వందల ముప్పై నాలుగు మంది సభ్యులు మద్దతిస్తున్నారు. ఇతరులు పదిహేను మంది ఉన్నారు. ఇలా మొత్తం సభ్యుల్లో టూ థర్డ్ మెజారిటీ అంటే మూడు వందల అరవై రెండు మంది బిల్లుకు మద్దతు తెలపాల్సి ఉంటుంది. ఇక అటు రాజ్యసభలో రెండు వందల ముప్పై ఏడు మంది ఉన్నారు. ఎన్డీఏ బలం నూట ఇరవై నాలుగు మంది, ఇండియా బలగం ఎనభై ఐదు మంది, ఇతరులు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. పెద్దల సభలో టూ థర్డ్ మెజారిటీకి నూట అరవై నాలుగు మంది అవసరం ఉంది. దీంతో ఎన్డీఏ ప్రభుత్వానికి షాక్ తప్పదంటున్నాయి విపక్షాలు. జమిలి బిల్లు సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని విరుచుకుపడుతున్నాయి. జమిలి సైరన్ తెలుగు రాష్ట్రాల లీడర్లను వణికిస్తోంది. తెలంగాణ, ఏపీలో కలిసి ఎన్నికలు జరుగుతాయా లేదా అన్న అంశంపై చర్చోపచర్చలు సాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభతో కలిసి అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. లోక్సభ ఎన్నికలకు ఆరు నెలల ముందే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. దీంతో జమిలి ఎన్నికలు జరిగితే ఎప్పుడు జరుగుతాయి అన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి మార్చిలో ఎన్నికలు జరుగుతాయన్న అభిప్రాయాన్ని చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. అప్పుడే యూపీతో సహా ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరగనున్నాయి. ఆ సమయంలోనే జమిలి నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
జమిలి బిల్లు జేపీసీని దాటుకుని మళ్లీ పార్లమెంటుకు వచ్చినా ప్రభుత్వానికి మద్దతు తక్కువగానే ఉందని చెప్పాలి. దీంతో జమిలి బిల్లు ఆమోదం పొందేందుకు నరేంద్రుడి సర్కార్ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ఆసక్తిగా మారింది. రైట్, ఈ అంశంపైనే ఇవాళ డిబేట్లో మనం డిస్కస్ చేయబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు చిరుమిళ్ల రాకేష్ గారు, అలాగే బీజేపీ నాయకులు తాడూరి శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, విశ్లేషకులు లక్ష్మీనారాయణ గారు. నమస్కారం అండి అందరికీ.
నమస్తే అండి.
రైట్, ముందుగా శ్రీనివాస్ గారు మీతో మొదలు పెడదాం. శ్రీనివాస్ గారు, ఈ రోజంతా హాట్ హాట్గా మొత్తం లోక్సభ అంత దద్దరిల్లిపోయింది. సో ఎంత పక్కా ప్లాన్ ప్రకారంగా మీ వ్యూహం పారింది, కానీ జేపీసీ వరకు వెళ్ళింది. కానీ మరి ఆ జేపీసీ నుంచి వచ్చేటువంటి రిజల్ట్ ఏ రకంగా ఉంటుంది? ఇన్ కేస్ జేపీసీలో వచ్చినా కూడా మళ్ళీ అది పార్లమెంట్లో పాస్ అవుతుందా లేదా అనేది అది కొన్ని రోజుల్లో తేలబోతుంది. రైట్, అయితే అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది విపక్షాలు ఏం చెప్తున్నాయంటే, మీరేమో అది ఎన్నికల వ్యయం కోసం తెస్తున్నటువంటి ప్రణాళికగా చెప్తున్నారు. మరి అలాంటిది దాన్ని ఎందుకు మరి ఇటువైపు విపక్షాలన్నీ కూడా అగెనెస్ట్ గా ఉన్నాయి, దానికి రీజన్ ఏంటనేది మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక ఎక్స్పెండిచరే కాదండి, ఫ్రీక్వెంట్ గా ఎలక్షన్స్ జరిగితే ఏమవుతుందంటే కొన్ని అభివృద్ధికి కూడా ఆటంకాలు ఏర్పడతా ఉంటాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా మనం సంక్షేమం, నీడీ పీపుల్ కి ఎమర్జెన్సీ సంక్షేమము ఏమన్నా కొన్ని స్కీమ్స్ ఉంటాయి. మన దగ్గర సిఎంఆర్ఎఫ్ అని ఇటువంటి కొన్ని చాలా స్కీమ్స్ ఉంటాయి, చెక్కులు పంపిణీ అవి చేయకుండా ఉండడానికి కొన్ని ఉంటాయి. అదే రకంగా అభివృద్ధి టోటల్ మనము ఏదైనా రోడ్లు వేయాలన్నా, ఇంకేదైనా కార్యక్రమం తీసుకోవాలన్నా, ఏమైనా ప్రకటనలు చేయాలన్నా ఎలక్షన్ నోటిఫికేషన్లో ఏం చేయొద్దు అంటే అది మూడు నెలల ప్రాసెస్ ఉంటుంది. ఎన్ని ఎలక్షన్స్ నోటిఫికేషన్ రావడము, షెడ్యూల్ ఏర్పడము, తర్వాత ఓట్లు అయ్యేంత వరకు కూడా ఆ రకమైన నిబంధనలు ఉంటాయి. కాబట్టి ఇవన్నిటిని అవాయిడ్ చేయడానికి, అందులో ఇది కొత్త ఏం కాదు. ఈ భారతదేశంలో ఆల్రెడీ పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి మా లక్ష్మీనారాయణ అన్న చెప్పాలి దీని మీద నిష్ణాతులు, పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు already one nation one election ఉండింది. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత కదా ఈ డిజల్యూషన్, డిజాల్వ్ చేయడము, రాష్ట్ర ప్రభుత్వాలని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ పెట్టడి కొట్టేయడము. మన ఎన్టీ రామారావు గారు బొమ్మై బొమ్మై కేసులో మనం చూసాం. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాంతీయ పార్టీల ద్వారా వచ్చినటువంటి ఆ ప్రభుత్వాలని కూలదోసేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. అప్పుడు ఏమైపోయింది, రాష్ట్రాలకు మళ్ళీ ఎన్నికలు నిర్వహించడంలో అటు పార్లమెంటు ఇటు రాష్ట్రాలకు సెపరేట్ ఎన్నికలు జరిగింది. దీంట్లో మనము చూసినట్టయితే ఆ రోజుల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా ఎటువంటి ఒడిదుడుకులు రాలేదు. అందులో కొన్ని దేశాలలో సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే అక్కడ స్టేట్స్ కానీ లోకల్ బాడీస్ స్టాట్యుటరీ అథారిటీస్ కానీ ఎలక్షన్స్ చేస్తూ ఉంటారు. మన దగ్గర ఎలక్షన్ కమిషన్ అనేది సెంట్రల్ గా దేశమంతా ఎన్నికలు నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. సో కాకపోతే ఈ రోజు మాట్లాడుతున్న దాంట్లో మన వాళ్ళు మనం ఆల్రెడీ లా కమిషన్ ఏదైతే ఉందో మనకు లా కమిషన్ పంతొమ్మిది వందల రెండు వేల పదిహేనులో అనుకుంటా రీసెంట్ గా లా కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది, one seventy eighth report law commission. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో కదా మన మోడీ గారు రెండు వేల పద్దెనిమిదిలో దీని మీద ఆలోచన చేసినారు. ఆ తర్వాత కోవింద్ గారితో కమిటీ వేసినాం మనం రెండు వేల ఇరవై మూడులో, ఆ రిపోర్ట్ ఫీజబిలిటీ చూడండి అని చెప్పి.
ఎస్.
ఆ తర్వాత నీతి ఆయోగ్ కూడా మనకు రెండు వేల ఇరవైలో ఒక రిపోర్ట్ ఇచ్చింది, రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చింది. So one nation one election ఉంటే బాగుంటుంది అని చెప్పి అనేక మంది ఇవాళ ఇదేం కొత్త కాదు, ప్రపంచంలో స్వీడన్లో, మరి అదే రకంగా బెల్జియంలో, అదే రకంగా ఫిలిప్పీన్స్లో, ఇండోనేషియాలో, అక్కడ కూడా ప్రజాస్వామ్యాలలో ఈ ఎన్నికలు జరిగిన తర్వాత అక్కడ ఏం ఇబ్బందులు లేవు కదా. ఈవెన్ అమెరికాలో కూడా లోకల్ స్టేట్స్ ఎన్నికలు, లోకల్ బాడీస్ ఎన్నికలు చేస్తాయి, ఫిక్స్డ్ డేట్ నాడే జరుగుతుంది అక్కడ. ఇది ప్రతి నాలుగేళ్లకు ఒకసారి నవంబర్లో ఫస్ట్ ట్యూస్డే ఫిక్స్డ్ డే రోజు వాళ్ళు మొదలు పెడతారు ఎలక్షన్ ప్రాసెస్. కాకపోతే కొద్దిగా డిఫరెంట్ మన దగ్గర ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ గా చేస్తా ఉంటుంది. సో నేనేమంటున్నా అంటే దీంట్లో పార్లమెంట్ లో మనం బిల్లు పెట్టినాం, అక్కడ అన్ని పార్టీలు ఉన్నాయి, చర్చ చేస్తా ఉన్నారు. జేపీసీలో రేపు అన్ని పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు చర్చ చేస్తాయి, వారి వారి అభిప్రాయాలను చెప్తాయి, అవన్నీ క్రోడీకరించుకొని డెమోక్రసీ పద్ధతిలో పోతా ఉన్నాం. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ కాన్స్టిట్యున్సీస్ బైఫర్కేషన్ కూడా అవుతుండొచ్చు, రిజర్వేషన్స్ కొంత కొలిక్కి వస్తాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరుగుతాయి.
శ్రీనివాస్ గారు, మీరేమో డెమోక్రసీ డెమోక్రసీ పరంగానే వెళ్తున్నాం అని చెప్తున్నారు, కానీ విపక్షాలన్నీ చెప్తున్నాయి ఇది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం అనేది వాళ్ళు చెప్తున్నటువంటిది. ఒక పెద్ద మనిషి కోరికను నిజం చేసేందుకు తప్ప దీనివల్ల ఒరిగేదేమీ లేదంటున్నారు. అండ్ మోరోవర్ రాష్ట్రాలకు ఒక అటానమీ ఉంటుంది, స్వతంత్ర పాలన హక్కు ఉంటుంది. మరి మీరు ఇప్పుడు ఈ ఎన్నికల ఏదైతే ప్రక్రియకు సిద్ధమవుతున్నారో అది వీటి ఈ ఫ్రీడమ్ ఏదైతే ఉందో దాన్ని అణగదొక్కుతున్నట్టు కాదా అనేది వాళ్ళ ప్రశ్న.
అస్సలు కాదండి. ఇప్పుడు మోడీ గారు ఒక పెద్ద ఆయన కోరిక మేరకు అంటే ఆ పెద్ద ఆయన జేబులకి ఏమొస్తుంది ఈ ఎన్నికల వల్ల? అంటే ఆ పెద్ద ఆయన ఈరోజు డెమోక్రసీలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రి గారు కాదా? ఆ పెద్ద ఆయన ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నట్టు కాదా? ప్రజలు పార్లమెంటులో ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు లేరా? దాంట్లో బిల్లు పెడుతున్నామా, లేకపోతే రాజుల కాలంలో రాజు ఒక శాసనం తీసినట్టు తీస్తున్నామా? పార్లమెంటు వేదికగా ఇప్పుడు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లో మనకు ఎట్లా ఉంటే అట్లా చేస్తా ఉన్నాం కదా. పార్లమెంట్ లో పెట్టినాం, జేపీసీ కమిటీ వేస్తున్నాం, అంతకుముందు కోవింద్ గారితో కమిటీ వేసినాం, లా కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ రకంగా అనేక అంశాలు దీని మీద ఇమిడి ఉన్నాయి కదా. కాన్స్టిట్యూషన్ లో కూడా మనం article eighty three of two the Lok Sabha ఎన్నికలు ఏ రకంగా ఉండాలి, రాష్ట్రాల ఎన్నికలు ఏ రకంగా ఉండాలి, ఎయిటీ ఫైవ్ లో దాంట్లోనే ఇప్పుడు అప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ కానీ ఈ one seventy four empowers governors కి ఎంపవర్మెంట్ ఇస్తే ఏం చేసినారు? రాష్ట్రాల ప్రభుత్వాలను కూలదోసినారు.
సో కాబట్టి డిఫరెంట్ ఎన్నికలు జరిగినాయి. ఈ దేశంలో ఆ ప్రాక్టీస్ ఉండింది, దాన్ని మళ్ళీ తెస్తున్నాం. సో అప్పుడు రాజ్యాంగంలో ఆ రకమైన ఎన్నికలు ఉండే ఒకసేసారి జరిగినాయి. అవన్నీ కూడా మళ్ళీ తర్వాత వీరి యొక్క కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ దుర్నీతి, రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేయడం, కూలదోయడం వల్ల కదా. సో ప్రజలే పోరాడి మళ్ళా ఎన్టీ రామారావుని రెస్టోర్ చేసుకున్నారు.
ఓకే
మన రాష్ట్రంలోనే సంఘటన జరిగింది. సో ఇవన్నీ ఉన్నాయి.
రైట్
నేను ఏమంటున్నా అంటే ఒక ఇప్పుడు ఒక నేను ఒకటి చెప్తాను.
శ్రీనివాస్ రెడ్డి గారు,
ఒక ఫ్యామిలీ ఫ్యామిలీలో ఒక పది మంది ఉంటారు. ఆ ఫ్యామిలీ ఒక్కొక్కరు ఒక్కొక్క వాట్సాప్ గ్రూప్ చేస్తారా? అందరు కలిపి ఒక ఫ్యామిలీ గ్రూప్ చేస్తే ఎవరికి ఏం ఆలోచనలు ఉంటే దాంట్లో పెడతా ఉంటారు. అట్లా బాగుంటుందా? లేదు మీరు ఒక టీచరు పదే పదే వారానికో ఎగ్జామ్ పెడితే బాగుంటుందా? ఆమె అన్ని పాఠాలు చెప్పి ఒక మూడు నెలలకు ఎగ్జామ్, ఆరు నెలలకు ఒకటి, ఫైనల్ యాన్యువల్కి పెడితే బాగుంటుందా? లేకపోతే రోజు ఒక ఎగ్జామ్ పెడితే బాగుంటుందా? ఆ ఎగ్జామ్లు పెట్టడానికి సరిపోతుంది ఆ టీచర్. ఇక ఇక పిల్లలకు చదువు ఎప్పుడు చెప్తుంది?
ఓకే రైట్
మీరు ఏ ఏ ఏ ఏ ఎగ్జాంపుల్ తీసుకున్నా అన్ని ఒకేసారి ఎన్నికలు జరగడం మూలాన దాంట్లో ఎవరు సత్తా ఉంటే వాళ్ళు గెలుస్తారు. అంటే ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెడితే పర్మనెంట్ గా బీజేపీ పార్టీ గెలుస్తుందా?
రైట్
చెప్పండి, మీ అపనమ్మకం అది ఉందా? సో నేనేమంటున్నా అంటే ఇది ఈ ప్రాసెస్ ని మేము డెమోక్రటిక్ గా పార్లమెంటు అత్యున్నతమైన ప్రజాస్వామ్యంలో వేదిక, అక్కడ మేము ఈ రోజు చర్చించినాం, ఓటింగ్ పెట్టినాం, ఆ బిల్లుని జేపీసీకి కూడా పంపుతా ఉన్నాం.
ఒక్క నిమిషం శ్రీనివాస్ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. ఓకే
జేపీసీలో అన్ని పార్టీల వారు ఉంటారు. వారు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రాసెస్ ఉంది మనకు, ఎగువ సభ, దిగువ సభ, ప్రెసిడెంట్, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఆ ప్రాసెస్ తోనే వస్తుంది. మళ్ళీ మన డెమోక్రసీలో మీడియా చర్చిస్తాం, ఎల్లో ఫోర్త్ పిల్లరు, అనేక చర్చలు జరుగుతాయి, అనేక మంది నిష్ణాతులు ఉన్నారు. లా కమిషన్ సూచించిందండి, మన ఇండియాలో లా కమిషన్ కు కొంత వాల్యూ ఉంది.
సో ఇంతటితోనే ఇంతటితోనే ఈ బిల్లు పని అవ్వలేదు, అంటే అది పాస్ అవ్వలేదు అనేది క్రిస్టల్ క్లియర్.